జై శ్రీమన్నారాయణ. మూడు వందల పదిహేనవ నామము శ్రీ విష్ణు సహస్రనామములో నుంచి ఓం క్రోధఘ్నే నమః. హో శ్రీమన్నారాయణ, నువ్వు నీ అంశతో పరశురాముడు అనేటటువంటి జీవ విశేషములో ఉన్నప్పుడు నీ తండ్రిని చంపారు అనేటటువంటి కోపముతో నువ్వు కార్తవీర్యార్జుని పుత్రులందరినీ కాకుండా భూలోకములో ఉన్నటువంటి సర్వక్షత్రియ జాతినంతటిని కూడా ఇరవై ఒక్కసార్లు తిరుగుతూ తిరుగుతూ కోపముతో వెతికి వెతికి పట్టి వధించావు కదా తండ్రి. అయితే ఆ సమయంలో కాశ్యపుడొచ్చి నీ దగ్గరికి వచ్చి ఎవరో కొందరు చేసినటువంటి ద్రోహం కోసం, ద్రోహం కారణంగా సర్వక్షత్రియ జాతిని వధించుట మహాపాపమని కాశ్యపుడు నీతో చెప్పి నువ్వు చేసినటువంటి పాప పరిహారము కోసము తీర్థయాత్ర చెయ్యమని నీకు కాశ్యపుడు చెప్పాడు. ఆ రకంగా నీ క్రోధాన్ని శాంతింపచేశాడు కాశ్యపుడు. ఓయి భగవంతుడా, గురూపదేశము వల్ల క్రోధమును అణుచుకున్నటువంటి వాడివి నువ్వు కదా పరశురామ అవతారములో. హో శ్రీమన్నారాయణ, నీ దివ్య శ్రీచరణారవిందములనే ఆశ్రయిస్తున్నా. ఓం క్రోధఘ్నే నమః. ఓం క్రోధఘ్నే నమః. గురూపదేశముతోని క్రోధమును అణుచుకున్నటువంటి పరశురామ అవతారములో అంశావతారముగా ఉన్నటువంటి శ్రీమన్నారాయణుణ్ణి మన హృదయ మందిరములో సేవిస్తూ స్వామి దివ్యనామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ.
శ్రీ వాల్మీకి రామాయణములో రామచంద్రుడి మాటలన్నీ విన్న తర్వాత భరతుడు అంటూ ఉన్నాడు, అన్నా రామా, నేను రాజునే కానప్పుడు నువ్వు చెప్పే ఈ రాజధర్మాలతో నాకేం పనన్నా? అన్నా, జ్యేష్ఠపుత్రే స్థితే రాజః న కనీయాన్ నృపో భవేత్. పెద్దవాడు ఉంటూ ఉండగా చిన్నవాడు రాజు కారాదు అనేటటువంటి నిత్య సిద్ధమైనటువంటి సత్యము ధర్మము మన వంశములో ఎప్పటి నుంచో ఉంది కదా అన్నా, నీకు ఆ విషయం తెలీదా అన్నా? అన్నా, అయోధ్యాం గచ్చ రాఘవ, నాతో అయోధ్యకు రా అన్నా. అభిషేచయ చ ఆత్మానం, నిన్ను నువ్వు పట్టాభిషిక్తుణ్ణి చేసుకో రామా. రామా అన్నా, ధర్మమే స్వరూపము దాలిస్తే నువ్వు నాకు కనిపిస్తున్నావు ఆ రకంగా ధర్మమే సాక్షాత్తుగా స్వరూపము దాల్చి మానవ రూపములో ఉన్నటువంటి నారాయణుడివే అని దేవత్వే సమ్మతో మమ, ఆ నారాయణుడివే నువ్వు అని నా సంపూర్ణ పరిపూర్ణ విశ్వాసమన్నా. అన్నా, నేనే కాదు ప్రజలందరూ కూడా అలాగే భావిస్తున్నారు నీ గురించి. అన్నా రామా, నీకొక విషయం తెలుసునా? నువ్వు అడవుల పాలు కాగానే దివం ఆర్యోగతో రాజా, నాన్నగారు స్వర్గానికి వెళ్ళిపోయారన్నా. రామా, నిష్క్రాంత మాత్రే భవతి ససీతే సహ లక్ష్మణే. అన్నా, నువ్వు సీతా లక్ష్మణులతో రాజ్యము నుండి బయలుదేరగానే నాన్నగారు దుఃఖ శోకముతో విలవిల్లాడి స్వర్గానికి వెళ్ళిపోయాడన్నా. అన్నా, ఇకలే ఉత్తిష్ఠ పురుషవ్యాఘ్ర క్రియతాం ఉదకం పితుః, తండ్రి గారికి తర్పణాదులు ఇద్దువుగాని లే అన్నా. నేను శత్రుఘ్నుడు నాన్నగారికి చేయవలసినటువంటి పితృకర్మలన్నీ మేమిద్దరము చేశామన్నా. అన్నా, నువ్వంటే నాన్నగారికి చాలా ఇష్టం. నువ్వు ఇచ్చేటటువంటి ఈ తర్పణాదులతో నాన్నగారు తృప్తి చెంది పితృలోకములో అక్షయ ఫలాన్ని పొందుతాడన్నా. లే, జలతర్పణాదులు నాన్నగారి కోసం ఇవ్వన్నా. త్వామేవ శోచం నీకోసమే ఏడుస్తూ ఏడుస్తూ చనిపోయాడన్నా నాన్నగారు. తవ దర్శనేప్సు, నిన్ను చూడాలి చూడాలి అనుకుంటూ చనిపోయాడన్నా నాన్నగారు. త్వయ్యేవ సక్తాం, నీ మీదనే బుద్ధిని పెట్టి చనిపోయాడన్నా నాన్నగారు. అనివర్త్య బుద్ధిం, ఆ బుద్ధిని ఏ విత ఇతరమైనటువంటి విషయముల మీదికి పోనివ్వకుండా నీ గురించే ఆలోచిస్తూ చనిపోయాడన్నా నాన్నగారు. త్వయా విహీనః, నీ ఎడబాటు తట్టుకోలేకపోయాడన్నా నాన్నగారు. తవ శోకరుగ్నః, నీకోసమే పరితపిస్తూ పరితపిస్తూ శరీరాన్ని వదిలేశాడన్నా నాన్నగారు. త్వాం సంస్మరన్, నిన్నే తలుస్తూ చనిపోయాడన్నా నాన్నగారు. అస్తమిత పితాతే, ఆ రకంగా నిన్నే తలుస్తూ నీకోసం ఏడుస్తూ నిన్ను చూడాలి చూడాలి అనుకుంటూ నీకోసమే పరితపిస్తూ నీ ఎడబాటు తట్టుకోలేక చనిపోయాడన్నా నాన్నగారు అని భరతుడు నాన్నగారి యొక్క మరణ వార్తని రామచంద్రుడికి అన్నకు చెబుతూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామగానము చేస్తూ ఉంటే పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, మన పితృదేవతలు, ఆచార్య పురుషులందరూ మనని చూసి సంతోషిస్తూ మనని అనుగ్రహిస్తున్నట్టుగా భావన సాగిస్తూ పరమ విశ్వాసముతో పరమ ప్రేమతో నోరార రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ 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 దశరథ రామ హే హే రాజా రామ హే హే రాజా రామ హే హే సీతా రామ హే హే సీతారామ. ముప్పై నాలుగవ శ్లోకము శ్రీ విష్ణు సహస్రనామములో నుంచి. ఇష్టో విశిష్టః శిష్టేష్టః శిఖండీ నహుషో వృషః క్రోధః క్రోధకృత్కర్తా విశ్వబాహుః మహీధరః. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. అమెరికా సెంట్రల్ టైం ప్రకారం ధనుర్మాసోత్సవాలు తిరుప్పావై సేవాకాలం పదిహేనవ తేదీ నుంచి, డిసెంబర్ పదిహేను నుంచి ఉదయం ఆరు గంటలకి, సాయంకాలం నాలుగు నలభై ఐదుకి ప్రతిరోజు ఈ రెండు లైవ్ గట్టూస్కరిష్యే వచనం తవ అనే యూట్యూబ్ ఛానల్లో లైవ్ ప్రోగ్రాం ఉంటుంది. ఇవే మన భారతదేశ కాలమానం ప్రకారం ప్రతిరోజు ఉదయం ఐదింటికి, ఉదయం నాలుగుంబావుకి విష్ణు సహస్రనామంతో ప్రారంభమై ఐదింటికి తిరుప్పావై సేవాకాలం ఉంటుంది. సాయంకాలమేమో ఐదున్నరకి ఉంటుంది. ఎవరెవరికి ఏది అనుకూలంగా ఉంటే దాంట్లో మనం ఈ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి అనుగ్రహాన్ని పొందుదాం. ఓం క్రోధఘ్నే నమః. ఓం క్రోధఘ్నే నమః. ఓం క్రోధఘ్నే నమః.